ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, అందరికీ నమస్కారం. ఈ మధ్య గౌరవనీయులు శ్రీ రాధా మనోహర్ దాస్ గారి వీడియో ఒకటి చూసాం. అందులో యాంకర్ అంటారా, రిపోర్టర్ రిపోర్టర్ ఆమె ఏమడిగిందంటే, సాయిబాబా గారిని పూజించకూడదని, ఆయన ముస్లిం అని, ఆయన గుళ్ళకు వెళ్ళకూడదని ఇలా కొంతమంది అంటున్నారండి, ఆ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని అడిగినప్పుడు రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారంటే, అవునమ్మా, పూజించకూడదు, గౌరవించవచ్చు ఆయన్ని. ఎందుకంటే మనం చాక్లెట్ ఏంటి ఐస్ క్రీమ్ ఐస్ క్రీము తినే అలవాటు ఉంటుంది, కానీ ఐస్ క్రీంలో ఏం కలుపుతారో తెలిసిన తర్వాత దాన్ని మానేసి మానేయాలి. అంటే ఆయన గురించి చెప్పుకున్నాడు, నేను చిన్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాల దాకా ఐస్ క్రీమ్ తినేవాడిని, ఐస్ క్రీంలో ఏం కలుపుతారో తెలిసిన తర్వాత ఐస్ క్రీమ్ అనేది మానేశాను అన్నాడు. ఇది విన్నటువంటి సాయి భక్తులు కొంతమంది ఫోన్ చేసి, ఏమండి రాధా మనోహర్ దాస్ గారు సాయిబాబా గారిని పూజించకూడదు అని అంటున్నారు, ఆయన ఎవరు చెప్పడానికి బాబా గారిని పూజించకూడదని, ఎవరిని పూజించాలో ఎవరిని పూజించకూడదో చెప్పడానికి రాధా మనోహర్ దాస్ గారికి ఏమన్నా హిందూ మతం కానీ లేదా భారతదేశం కానీ ఏమన్నా ఆయనకు ఒక అధికారం వచ్చిందా అని చెప్పి దాని మీద ఏదైనా ఒక వీడియో చేయండి అన్నారు. నేనేం చెప్పానంటే, రాధా రాధా మనోహర్ దాస్ గారు మన సనాతన ధర్మం తరపున పోరాడుతున్నటువంటి ఒక యోధుడు, రామకృష్ణులకి మంచి అంకిత భక్తుడు, మన సనాతన ధర్మాన్ని సనాతన దైవాలని ఆరాధించేవాడు, ప్రేమించేవాడు. ఆయన ఏదో ఒక అభిప్రాయం వ్యక్తపరిచాడు బాబాగారి మీద, అందరిలాగా దుర్మార్గంగా మాట్లాడలేదు. కానీ బాబాగారి మీద వారికి కూడా ఆ పూజ్యభావం ఏమీ లేదు. మనకున్నట్టుగా బాబాగారిని దైవంగా భావించడం కానీ గురువుగా భావించడం కానీ ఆయనకి ఆ భావన లేదు. అందరూ బాబాని పూజించాలని, అందరూ బాబాని మనలాగే గౌరవించాలని అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మన హిందూ మతంలోనే శివుణ్ణి పూజించాల్సిన అవసరం లేదు అనే స్వామీజీలు ఉన్నారు, రాముణ్ణి పూజించాల్సిన అవసరం లేదనే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు.
కృష్ణుడు అసలు దేవుడే కాదు అని చెప్పి అనే హేతువాదులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు. ఇలా ఒకే హిందూ మతంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి దైవం సంబంధించి. ఈ ప్రపంచంలో ఏ దేవుణ్ణి అందరూ అంగీకరించిన సందర్భం ఇంతవరకు ఎక్కడా లేదు. బహుశా బుద్ధ భగవాన్ని ఏమన్నా అందరూ అంగీకరిస్తారేమో, ఎందుకంటే ఆయన అహింసో పరమో ధర్మ అని పరమశాంతిని బోధించారు కాబట్టి దాన్ని అంగీకరిస్తారేమో అందరూ. కానీ క్రీస్తు మహాశయుణ్ణి అందరూ దేవుడిగా అంగీకరించట్లేదు, మనకు తెలుసు ఆ విషయం. కానీ క్రీస్తే దేవుడు, ఇంకెవరు దేవుడు కాదు అని క్రైస్తవుల అభిప్రాయం, వాళ్ళు దాన్ని చెప్తుంటారు. అలాగే అల్లాని దేవుడు అని చెప్పి అందరు మానవులు అన్ని మతాల వారు అంగీకరించట్లేదు, పూజించట్లేదు. అలాగని ముస్లిం సోదరులు ఏమైనా ఊరుకుంటారా? వాళ్ళు ఏమంటారు? అల్లానే దేవుడు, ఇంకెవరు దేవుడు కాదని వాళ్ళు చెప్తారు. సరే, మన హిందువుల సంగతి సరే సరే, రాముడే దేవుడు, కృష్ణుడే దేవుడు, శివుడే దేవుడు, జగన్మాతే అసలు మూల కారణం అని చెప్పి మనలో మనమే ఆ విషయాల్లో దైవం ఎవరు, మూలం ఎవరు అని చెప్పడంలో అనేక విధాలుగా మనం అనేక రకాల పేర్లు చెప్తుంటాం. మనకు మన దాంట్లో ఉన్న దేవతల మీదే మనకు ఒక ఏకాభిప్రాయం లేదు. శివుడే దేవుడని అందరూ ఒప్పుకోరు, నారాయణుడే దేవుడని అందరూ ఒప్పుకోరు, అమ్మవారే జగన్మాతే మూలం అని చెప్పి అందరూ ఒప్పుకోరు. ఇలా మన హిందూ మతంలో అలా ఉంది. అందుకని ఒక దైవాన్ని అందరూ అంగీకరించాలని ఏం లేదు. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. అందుకని ఎప్పుడు కూడా ఆ విషయంలో ఎవరు కూడా తలదూర్చి ఇతర దేవతల ఆరాధనను తప్పు పట్టడం అనేది చేయకూడదు. నీకు ఇష్టమున్న దైవాన్ని నువ్వు పూజించుకో, తప్పులేదు. నీ దైవం యొక్క గొప్పతనాన్ని చెప్పుకో, తప్పులేదు. కానీ నా దైవమే దైవం, ఇంకెవరి దైవము దైవం కాదు, ఇంకెవరిని పూజించడానికి వీలు లేదు అని ఎవరైనా అంటే వారు మూర్ఖుడి కింద చెప్పబడతారు. కాబట్టి ఎప్పుడు కూడా మూర్ఖుల లిస్టులో చేరాలని అనుకోకూడదు. సాయిబాబా వారి భక్తులు కావచ్చు, ఇంకెవరి భక్తులైనా సరే, మనకి ఇష్ట దైవాన్ని మనం పూజించుకుందాం. కానీ ఇతరులు పూజించే దైవాలని పూజించకూడదు, ఆయన దేవుడే కాదు అని చెప్పడం అనేది అజ్ఞానం కిందకు వస్తుంది, మూర్ఖత్వం కిందికి వస్తుంది, సంకుచితత్వం కిందికి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రపంచంలో ఏ ఒక్క దైవాన్ని అన్ని మతాల వారు అందరు ప్రజలు అంగ అంగీకరించిన దేవుడు ఎవరూ లేరు.
ఒక దేవుణ్ణి ఆరాధించేవాడు మరొక దేవుణ్ణి ఆరాధించే వాళ్ళని ఎగతాళి చేయడం, ఆయన దేవుడే కాదనడం, ఆయనలో తప్పులు ఎతకడం, ఇది అనాదిగా జరుగుతున్న పెద్ద జాడ్యం. ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా చాలాసార్లు మన హిందూ మతంలోనే శివుడే శివుడు దేవుడే కాదని, నారాయణ దేవుడే కాదని ఈ రెండు శైవ మతం వైష్ణవ మతాలు ఒకప్పుడు భయంకరంగా ద్వేషించుకొని హిందూ ముస్లింల కంటే ఘోరంగా తన్నుకొని కొట్టుకొని దేవాలయాలు కూల్చుకొని ఇలా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇదేమి ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. అయితే దీంట్లో మనకు చెప్పుకోవాల్సిన క్లారిఫికేషన్ ఏంటంటే, దేవుళ్ళు రకరకాలుగా ఉండొచ్చు, ఎంతమంది అయినా ఉండొచ్చు. కానీ మన సనాతన ధర్మం తల్లిని పూజించడంలో, తండ్రిని పూజించడంలో, గురువును పూజించడంలో, అతిథిని పూజించడంలో ఏ విధమైన సంకోచం లేదు. దాంట్లో మన సనాతన ధర్మమే చెప్పింది. రాముణ్ణే పూజించమని సనాతన ధర్మం చెప్పలేదు, కృష్ణుణ్ణే పూజించాలి అని సనాతన ధర్మం చెప్పలేదు, శివుణ్ణే పూజించమని సనాతన ధర్మం చెప్పలేదు. కానీ గురువుని పూజించాలి. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, గురువు పరబ్రహ్మ స్వరూపం. కనుక ప్రతి ఒక్కరూ ముందు పూజించవలసిన వాళ్ళు ఎవరంటే తల్లి, తండ్రి, గురువు. ఆ తర్వాతే దైవానికి పెట్టారు. ఆ దైవం అనేది నీ ఇష్టం. గురువు విషయంగా వచ్చినప్పుడు నీకెవరైతే విద్య నేర్పారో, సంస్కారం నేర్పారో, నీలో ఉన్న బలహీనతలను తొలగేలే చేశారో, నీకు సన్మార్గం చూపించారో, నిన్ను భగవంతుని మార్గం వైపు నడిచేలా చేశారో వారిని గురువు అంటారు. ఆ గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించమని సనాతన ధర్మం చెప్పింది. కాబట్టి సాయిబాబా గారిని ఆయన భక్తులందరూ గురువుగా భావించుకొని పూజిస్తున్నారు కనుకనే ఆయన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావిస్తున్నారు, పూజిస్తున్నారు. అలా పూజించమని సనాతన ధర్మం చెప్పింది. కాబట్టి గురువుని పూజించకూడదని చెప్పేవాళ్ళు ఎవరు అయినా సరే వారు సనాతన ధర్మం అంటే అర్థం తెలియని వాళ్ళు, లేదా తెలిసినా తెలియనట్టు నటిస్తూ సాయినాథుల వారి యొక్క వ్యాప్తి విపరీతంగా పెరిగిపోయి సనాతన ధర్మంలో ఉన్న సనాతన దైవాలను కూడా దాటుకొని వెళ్ళిపోయి హిందువులంతా సాయి భక్తులుగా మారిపోయి సనాతన దైవ మందిరాలకు రాకుండా పూర్తి సాయి భక్తులుగా మారిపోతున్న దాన్ని చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక బాబా గారిని పూజించకూడదు అని ఒక మాట అనేసేసి పాపం ఆయన తప్పుకున్నాడు. ఇంకా ఎక్కువగా దుర్భాషలు ఆడలేదు అందరిలాగా, ఎందుకంటే కొంత వివేకం ఉంది, కొంత భక్తుడు కాబట్టి కిందికి దిగజారలేదు. బాబాను పూజించాల్సిన అవసరం లేదు అన్నాడు. ఎందుకు పూజించకూడదు? కారణం ఏంటి? బాబా మాకు గురువు, గురువును పూజించకూడదు అనడానికి ధర్మంలో ఎక్కడైనా చెప్పిందా?
కాబట్టి గురువుని ఖచ్చితంగా పూజించమని చెప్పింది. అంతేకాదు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పరబ్రహ్మగా భావించమని చెప్పింది. కాబట్టి రాధా మనోహర్ దాస్ గారు అభిప్రాయం దాంట్లో ఉన్న విషయం మనందరికీ తెలుసు. బాబాగారి వ్యాప్తిని అరికట్టడానికి చాలామంది కంకణబద్ధులైనట్టుగానే ఆయన కూడా కంకణం కట్టుకున్నాడు. కాకపోతే అందరిలాగా దుర్మార్గంగా దుర్భాషలాడుతూ కాకుండా కొద్ది సంస్కారవంతంగా ఆ ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా బాబాగారిని పూజించాల్సిన అవసరం లేదు. బాబానే కాదు, సాటి మనిషిని ఎవరినైనా పూజించవచ్చు, పూజించకూడదని ఎవరు చెప్పరు. పూజించడం సంస్కారం, పూజించకూడ కోకపోవడం, పూజించకుండా ఉండడం అనేది ఎవరిష్టం, వాళ్ళ ఇష్టం. కానీ పూజించడం ఉత్తమ సంస్కారం, అది గుణం. అది రాముడు నడిచిన నేల, రాముడు పుట్టిన భూమి, రాముడు పురుషోత్తముడు, మర్యాద రామ రాముడైన ఆయన అందరికీ సాష్టాంగ నమస్కారం చేసేవాడు. సాక్షాత్ పరబ్రహ్మ అయినా పెద్దలకు, గురువులకు, ఋషులకు, మునులకు, తపస్సంపన్నులకు అందరికీ సాష్టాంగ నమస్కారం చేసేవాడు. రామరాజ్యం అంటే అదే, కుల మతాలకు అతీతంగా అందరినీ సమానంగా ప్రేమించటం, భావించటం రాముడు నేర్పినటువంటి గొప్ప సంస్కారం. కాబట్టి రాముడు నేర్పిన సంస్కారాన్ని, Sanathana dharmam నేర్పిన సంస్కారాన్ని ఆచరిస్తున్నటువంటి సాయి భక్తులకు ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. సాయి భక్తులు ఒకరు చెప్పించుకో ఒకరి చేత చెప్పించుకునే స్థితిలో ఎప్పుడూ ఉండరు. కాబట్టి రాధా మనోహర్ దాస్ గారు చక్కటి భక్తుడు, జ్ఞాని, సంస్కారవంతుడు, ఆయనకు అన్నీ తెలుసు. అందరిలాగా ఆయన కూడా బాబాగారిని పూజించాల్సిన అవసరం లేదు అని ఒక ఐస్ క్రీమ్ తోటి, చాక్లెట్ తోటి గురువును పోల్చడం అంటే ఆయన స్థాయిని ఆయన దిగదార్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి వారు ఇంకెప్పుడు కూడా ఏదైనా మాట్లాడితే విఘ్నతతో సంస్కారవంతంగా మాట్లాడతాడు, చక్కగా తర్కబద్ధంగా మాట్లాడతాడు. కాబట్టి ఒక గురువుని చాక్లెటు ఐస్ క్రీమ్తో పోల్చడం అనేది ఆయన స్థాయికే సరిపోదు. కాబట్టి వారికి ఈ విషయంలో, సాయిబాబా గారి విషయంలో వారు ఇంకా కొద్దిగా లాజిక్గా, సంస్కారవంతంగా, వివేకంగా మాట్లాడతారని భావిస్తూ వారు మా సనాతన ధర్మ తరపున పోరాడుతున్న ఒక యోధుడిగా గౌరవిస్తూ సాయి భక్తులు వారి విషయంలో పెద్దగా వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అయినా ఈ వీడియో ద్వారా సాయి భక్తులకి అలాగే రాధా మనోహర్ దాసు గారికి కూడా తెలియజెప్పేది, ఒక సాయి భక్తుడిగా, గురువుగా సాయినాథుల వారిని సాయి భక్తులు పూజించుకోవడానికి సర్వ హక్కులు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే గురువు అయ్యాడో ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా, పరబ్రహ్మ స్వరూపంగా కూడా పూజించుకోవచ్చు. ఆయన ఇంకా కొద్దిగా బాబా గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే, ఆయన గనక మనసు పెట్టి సచ్చరిత్ర చదివితే, వారి మహిమల గురించి తెలుసుకుంటే, దత్తాత్రేయ స్వామి యొక్క అవతారమే సాయినాథుల వారిని కూడా వారికి తెలుస్తుంది. బాబా గారు కూడా వారికి జ్ఞానం ఇస్తారు ఆ జ్ఞానం. ఎందుకంటే మా శ్రీశైలంలో పూర్ణానంద స్వామి వారికే బాబా గారు నిర్దేశించారు. రాకాడి బాబా గారు పూర్ణానంద స్వామి వారిని షిరిడీకి వెళ్ళి సచ్చరిత్ర బాబాగారిని ఆశ్రయించు, బాబా దగ్గరికి వెళ్ళు, బాబా నీకు ఎక్కడ ఉండాలో ఎక్కడ నీ తపస్సు చేసుకోవాలో నిర్దేశిస్తారు అని చెప్పిన గొప్ప మహానుభావుడు సాయినాథుల వారు. కాబట్టి ఆ రాకాడి బాబా గారి ఆదేశానుసారం పూర్ణానంద స్వామి షిరిడీకి వెళ్ళడం, బాబాగారు స్వప్న దర్శనం ఇచ్చి సచ్చరిత్ర పారాయణం చేయమని చెప్పడం, సచ్చరిత్ర పారాయణం చేసిన తర్వాత శ్రీశైలం వెళ్ళి హటకేశ్వరంలో తపస్సు చేసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతోమంది వెంకయ్య స్వామి లాంటి మహాసిద్ధ పురుషులు, అవధూతలు, మెహర్ బాబా లాంటి అవతార్ మెహర్ బాబా లాంటి వారికి, వాసుదేవానంద సరస్వతి లాంటి మహానుభావులు, నడిచే దత్తాత్రేయుడు, వీళ్ళందరి చేత పూజించబడ్డాడు సాయిబాబా గారు. మాలాంటి అల్పుల చేత కాదు, సిద్ధ పురుషుల చేత పూజించబడ్డారు సాయిబాబా వారు. అవతార పురుషుల చేత పూజించబడ్డారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణే తన భక్తుని బాబా దగ్గరికి పంపించాడు, బాబాని ఆశ్రయించు అని. సాక్షాత్తు సప్తశృంగి దేవత తన పూజారికి బాబా దగ్గరికి వెళ్ళు, బాబాని ఆశ్రయించు, త్రయంబకి ఎందుకు వెళ్ళావు? త్రయంబకి వెళ్ళాడు. అక్కడ అక్కడ త్రయంబకేశ్వరుని ఆశ్రయించాడు. రుద్ర రుద్రం నమ్మకం జమకంతో ఆరాధిస్తే కూడా ఆయనకి మనశ్శాంతి కలగల. అప్పుడు అమ్మ మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి షిరిడి సాయిబాబా దగ్గరికి వెళ్ళమంది. దేవాది దేవతలు, సిద్ధపురుషులు, మహాత్ములు, అవతార పురుషులు, యోగులు, సన్యాసుల చేత పూజించబడ్డారు సాయిబాబా వారు. వారికి చెప్పండి వెళ్ళి. రాధా మనోహర్ దాస్ గారు ఎవరు? మన ప్రధానమంత్రి మహానుభావుడు మోడీ గారికి చెప్పండి బాబా గారిని పూజించొద్దని, రాష్ట్రపతికి చెప్పండి బాబా గారిని పూజించొద్దని. ఎందుకంటే రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, హోమ్ మినిస్టర్లు కూడా బాబా భక్తులై బాబా దర్శనం చేసుకొని బాబా పాదాలు నమస్కారం పెట్టుకొని పోతున్నారు. రాధా మనోహర్ దాస్ గారు, ఇవన్నీ మీకు తెలియదు, అన్నీ తెలుసు. తెలిసి నటిస్తే ఎలాగా? నటన పనికిరాదు భక్తుడికి, జ్ఞానికి. స్వచ్ఛంగా ప్యూర్గా ఉండాలి. మనోవాక్య కర్మలు ఒకే రకంగా ఉండాలి. మీకు తెలియనిదే ఉంది మహానుభావులు, అన్నీ తెలిసి ఎందుకు బాబాగారి జోలికి వస్తారు? సాయిరాం.